అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ pmkisan పథకాలకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి అన్నదాత సుఖీభవ pmkisan పథకాల ద్వారా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా భారీ అప్డేట్ అయితే తీసుకొచ్చి మరి జూన్ 12 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి జూన్ 12 నుంచి కూడా రైతులకు డబ్బులు జమ చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకి ఈ యొక్క పథకం ద్వారా కొత్త రైతులకు అవకాశం ఇచ్చింది. మరి మే 25 లోపు ఏ రైతులైతే అప్లై చేసుకుని ఉంటారో ఆ రైతులకు మనకు డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. మరి ఇప్పటికే మనకు అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే వస్తాయో ఆ రైతులకి యొక్క డబ్బులు అనేది విడుదల కావడం జరుగుతుంది. మరి ఇప్పటికే రైతులంతా కూడా మనకు ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు తీసుకోవడానికి. మరి మీరు ఎదురు చూసినట్లుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి రెడీ అయిపోయారు. మరి జూన్ 4వ తారీఖున వచ్చేటువంటి అర్హుల జాబితాలో మీ యొక్క పేరు కనుక వస్తేనే మీకు యొక్క డబ్బులు అయితే వస్తాయి. మరి అర్హుల జాబితాలో మీ పేరు రావాలంటే రైతులు తప్పకుండా ఈ విధంగా చేసుకోవాలి. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే వివరాలను మీకు నేను అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకు షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి అప్డేట్ కూడా అందరికంటే ముందుగానే మీకు కూడా తెలుస్తుంది. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ pmkisan పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి 20,000 రూపాయల్లో భాగంగా తొలి విడత డబ్బులను అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి తొలి విడత కింద రైతులకు డబ్బులు జమ కాబోతున్నాయి. మరి తొలి విడత డబ్బులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా నేను మీకు ఆల్రెడీ చాలా వీడియోల్లో చెప్పాను. మరి ఇప్పటికే తొలి విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారికి జూన్ 12 నుంచి కూడా డబ్బులను అయితే విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. ప్రతి రైతు కూడా డబ్బులను అయితే తీసుకోండి. 4వ తారీఖున వచ్చే అర్హుల జాబితాలో కూడా పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలనే విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తాను. దాని ప్రకారం కనుక చెక్ చేసుకుంటే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి.